వెల్దుర్తి మండలం ఉప్పలపాడు గ్రామ సమీపంలో కారులో తరలిస్తున్న నూట అరవై లీటర్ల నాటుసారాతో పాటు ఇద్దరు వ్యక్తులను ఎక్సైజ్ పోలీసులు మంగళవారం అదుపులోకి తీసుకున్నారు. వారి వద్ద నుంచి నూట అరవై లీటర్ల నాటుసారాతో పాటు కారును అదుపులోకి తీసుకున్నారు.
వివరాల్లోకి వెళ్తే నల్గొండ జిల్లా పెదవూర మండలం నాయిపూడి తండాకు చెందిన రాము, దేవేందర్ అనే ఇద్దరు యువకులు A P zero nine T V double two nine zero Indica కారులో నాటుసారా తరలిస్తున్నారు. సమాచారం అందుకున్న excise C I Devara Srinivasarao, S I R V V Prasad తమ సిబ్బందితో వెంబడించి వారిని పట్టుకున్నారు.
చేజ్ చేసుకుంటూ వెళ్ళాం. ఇది నాయకుల తండా నుంచి నాకు ముందుగా రాబడిన సమాచారం మేరకు మేము రింగ్ రోడ్డు వద్ద రూట్ వాచ్ నిర్వహిస్తున్నాము. రూట్ వాచ్ నిర్వహిస్తుంటే ఈ బండిలో ఐడి వస్తుందనేది మాకు ఇన్ఫర్మేషన్ పక్కాగా. దాని ప్రకారం ఈ బండిని ఆపుదల చేయడానికి ప్రయత్నించగా ఈ బండి మమ్మల్ని చేజ్ చేసుకొని మమ్మల్ని క్రాస్ చేసి వెళ్తుంటే దీన్ని మేము చేజ్ చేసుకుంటూ.